యాభై ఏడేళ్ల సివిల్ కాంట్రాక్టర్ను Honey Trap చేసి ఐదు లక్షలకు పైగా విలువైన నగదు, విలువైన వస్తువులను దోపిడీ చేసింది ఓ యువతి. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు బెంగళూరులోని బైదర్హల్లీలో యువతితో సహా ఐదుగురిని అరెస్టు చేశారు. అరెస్టు చేసిన నిందితులను నయన, మోహన్, సంతోష్, అజయ్, జయరాజులుగా గుర్తించారు. వీళ్లంతా సివిల్ కాంట్రాక్టర్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బు వసూలు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సివిల్ కాంట్రాక్టర్ స్నేహితుడు ఆరు నెలల క్రితం అతనికి నయనాను పరిచయం చేశాడు. కాంట్రాక్టర్తో సన్నిహితంగా మెలిగిన ఆమె తన కుమారుడికి వైద్యం చేయించేందుకు డబ్బులు అడిగింది. దీంతో సదరు కాంట్రాక్టర్ పద్నాలుగు వేలు బదిలీ చేశాడు. నయన కాంట్రాక్టర్ను పలు సందర్భాల్లో ఆహ్వానించినప్పటికీ అతను ఆమె ఇంటికి వెళ్లలేదు. కానీ వాళ్ళిద్దరూ తరచూ ఫోన్లో మాట్లాడుకునేవారు. ఈ క్రమంలోనే డిసెంబర్ తొమ్మిదిన ఆ మహిళ అంకుల్ టీ తాగుదాం రండి అంటూ సివిల్ కాంట్రాక్టర్ను తన ఇంటికి పిలిచింది. ఆ వ్యక్తి వచ్చిన తర్వాత ఉన్నట్టుండి నలుగురు పోలీసుల వేషంలో వచ్చారు. వ్యభిచార రాకెట్ నడుపుతున్నారని అరెస్టు చేస్తామని బెదిరించారు. అరెస్టు చేయకుండా ఉండాలంటే డబ్బులివ్వాలని డిమాండ్ చేశారు. ఆ సమయంలో కాంట్రాక్టర్ దగ్గర ఉన్న ఇరవై తొమ్మిది వేల నగదు, ఐదు లక్షల విలువైన బంగారు ఆభరణాలను నిందితులు తీసుకెళ్లారు. ఈ సమయంలో ఏం తెలియనట్టు నయన అమాయకురాలుగా నటించింది. పైగా తనతో అక్రమ సంబంధం ఉందని పోలీసులకు చెప్తానంటూ బెదిరించింది. దీంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకుని విచారించిన పోలీసులు నిందితులను అరెస్టు చేశారు.